చాలా మంది నవ్వుతా నవ్వుతా ఉంటాము. సడన్గా ఏదో వార్త, ఏదో ఒక పరిస్థితి మన జీవిత నిరాశని ఎవడు పోగొట్టుకోలేడండి. నిరాశని ఎవరు తీసుకోలేరు. అది సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, లేక ఈ లోకంలో ఎంత గనులైనా గొప్పవారైనా ఒక మనిషికి నిరాశ పట్టుకుంటే ఆ నిరాశ నుండి బయట తీసుకొచ్చేవారి ప్రపంచంలో ఎవరు లేరు. ఒక్కరే ఒక్కరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఒక్కరే ఒక్కరు. ఈరోజు మనం అందరము ఇంత సంతోషంగా ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఏదో ఒక సందర్భం మన జీవితంలో కవలించింది, ఏదో ఒక సందర్భం మనల్ని పట్టుకుంది. లేకపోతే మనం ఇక్కడికి వచ్చేవారము కాము. బహు జాగ్రత్తగా ఆలోచిస్తే నిరాశలు చూడండి, మనుషులు బట్టి నిరాశ వస్తుంది, పరిస్థితులు బట్టి నిరాశ వస్తుంది. అనేకమైన కష్టాలు మానవ జీవితంలోకి వచ్చినప్పుడు నాకు తెలిసిన వారు చాలా మంది ఉన్నారు, నిరాశలకు వెనక తీసిన వారు. అంటే సరైన రీతిగా ప్రభువుని తెలుసుకోకపోవడం వల్ల. తర్వాత మనము దేవుని యొక్క వాక్యములో, పరిశుద్ధ గ్రంథములో మనకి దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, చాలా మంది మనని అపహాస్యం చేస్తారు. ఏం